గ్రీక్ అగ్ని ఇది మధ్యయుగాలలో ముఖ్యంగా బైజాంటిన్ సామ్రాజ్యం ఉపయోగించిన ఒక మిస్టీరియస్ ఆయుధం. దీన్ని ప్రధానంగా శత్రువుల నౌకలను నాశనం చేయడానికి ఉపయోగించేవారు. సుమారు క్రీస్తు శకం ఆరు వందల డెబ్బై రెండు సంవత్సరంలో ఈ ఆయుధాన్ని కనిపెట్టారు. శతాబ్దాల పాటు దీనిని ఉపయోగించారు. దీనిని కాన్స్టాంటినోపుల్కి చెందిన ఒక రసాయన శాస్త్రవేత్త క్యాలినికస్ కనుగొన్నట్లు భావిస్తున్నారు. గ్రీక్ అగ్ని గురించి అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దాని ఫార్ములా రహస్యం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. బైజాంటియన్ సామ్రాజ్యం ఈ ఆయుధాన్ని ఒక అత్యంత రహస్యంగా ఉంచింది. దాని తయారీ పద్ధతిని వారసులు తప్ప మరెవరికీ తెలియకుండా జాగ్రత్త పడింది. ఈ అగ్ని నీటిలో కూడా ఆరిపోకుండా మరింత తీవ్రంగా మండిపోయేది. దీంతో శత్రువులు తమ నౌకలపైకి నీరు చల్లినా, మంటలను ఆర్పడానికి ప్రయత్నించినా అది సాధ్యమయ్యేది కాదు. శత్రువుల నౌకలు తగలబడిపోయేవి. వారు దీన్ని ఒక రకమైన పంపు ద్వారా నౌకలపైకి ఫైర్ చేసేవారు. ఈ కారణంగానే దీనికి గ్రీక్ అగ్ని అనే పేరు వచ్చింది. చరిత్రకారులు, శాస్త్రవేత్తలు దీని ఫార్ములా తెలుసుకోవడానికి ఇప్పటికీ ప్రయత్నిస్తున్నారు. ఈ రహస్య ఆయుధం బైజాంటియన్ సామ్రాజ్యాన్ని కొన్ని వందల సంవత్సరాల పాటు కాపాడడంలో కీలక పాత్ర పోషించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.